మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నేడు తిరుమలలో TTD పాలక మండలి సమావేశం జరగనుంది. TTD chairman BR Naidu అధ్యక్షతన టీటీడీ బోర్డు భేటీ కానుంది. మొత్తం యాభై అంశాలపై చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. వైకుంఠ ద్వార దర్శనం ఏర్పాట్లపై ప్రధానంగా చర్చించనున్నారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన కుంభకోణాలపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. రైట్, దీనికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సెల్వం అందిస్తారు. సెల్వం, చెప్పండి, ఇక TTD chairman BR Naidu అధ్యక్షతన పాలక మండలి సభ్యులు కూడా భేటీ అయినట్టు తెలుస్తుంది. దాని గురించి అప్డేట్స్ ఏంటి?
రైట్ శ్రావణి, ఏదైతే చూసుకుంటే కాసేపటి క్రితమే TTD chairman BR Naidu అధ్యక్షతన కూడా పాలక మండలి సమావేశం కూడా నిర్ణయించినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి చూసుకుంటే యాభై నుండి అరవై అంశాల వరకు కూడా దీంట్లో ప్రధానంగా చర్చించి కూడా పలు నిర్ణయాలు కూడా తీసుకోనున్నట్టు కూడా మనకు మొదటి రోజు అంటే ఒకటి తేదీన భక్తులకు అందించే దర్శనాల మీద కావచ్చు, అదేవిధంగా ఇంకొక పక్క చూసుకుంటే దివ్య వృక్షాల పేరిట కూడా వంద ఎకరాల్లో ఆలయ ధ్వజస్తంభాల కోసం కూడా ప్రత్యేక వనాన్ని కూడా ఏర్పాటు చేసే దిశగా కూడా ఇటు టీటీడీ అడుగులు వేసినటువంటి దీనికి సంబంధించి కూడా నిర్ణయం అంటే లక్షలాది మందులు భక్తులు తిరుమలకు వస్తున్న నేపథ్యంలో వాళ్ళకి సంబంధించి కూడా వసతులకి అదేవిధంగా సౌకర్యాలకు కావచ్చు. మరో పక్క చూసుకుంటే మాత్రం ప్రధానంగా చెప్పుకోవాలంటే కూడా ఇప్పుడు దీనికి సంబంధించి.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.